నందలూరు మండలం MPDO కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. అన్నమయ్య జిల్లా నందలూరు మండల MPDO కార్యాలయంలో మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ మేడ విజయభాస్కర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన ఈ సమావేశంలో ఆయా శాఖలకు సంబంధించిన అధికారులు ప్రగతి నివేదికను వివరించారు. ఈ మేరకు పలువురు సభ్యులు ఆయా శాఖల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. పలువురు అధికారులు వారి శాఖలో సిబ్బంది చేస్తున్న నిర్లక్ష్యంపై ప్రశ్నించారు. మండల ఎంపీపీ విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఈ సమావేశంలో నిర్వహించే అంశాలను దృష్టిలో పెట్టుకుని గ్రామ అభివృద్ధికి తోడ్పడాలన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గడికోట ఉషారాణి, కోఆప్షన్ సభ్యులు కలీం, బీసీసీఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి గునా యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
గారికి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఈ సర్వసభ్య సమావేశం జరుపుకుంటున్నాం. ప్రతి మూడు నెలలకు ఒకసారి జరుపుకునే సర్వసభ్య సమావేశం అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ మీటింగ్ అనేది మండల డెవలప్మెంట్ కొరకే కానీ పర్సనల్గా పెట్టుకునే మీటింగ్ ఏం కాదు. ఇది ఇది మీకు అందరికీ తెలిసిన విషయమే, నేనే కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అలాగే ప్రతి ఒక్క వ్యక్తి మండలంలో ఏమి జరుగుతుంది, ఏమి జరగలేదు, మన ఎంపీటీసీ సభ్యులు కానివ్వండి, సర్పంచులు కానీ మాట్లాడే హక్కు మీకుంది. నిలబెట్టి మాట్లాడే హక్కు నన్ను కూడా మీరు మండల ప్రెసిడెంట్గా, మండల స్థాయి ఉద్యోగాలు కూడా ప్రతి డిపార్ట్మెంట్ కూడా ప్రతి డిపార్ట్మెంట్కి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేటప్పుడు ఏం చేస్తున్నారు, ఎంత నువ్వు చెప్పింది కరెక్టా కాదా, మీరు వింటున్నారు, విన్న తర్వాత దాన్ని క్రాసింగ్ చేయొచ్చు, అడగచ్చు. అందుకే సర్వసభ్య సమావేశం అనేది. కాబట్టి ఈ సమావేశానికి అందరూ హాజరయ్యారు. హాజరు కాని వాళ్ళు ఎవరన్నా ఉన్నా కూడా దాన్ని కూడా మినిట్స్ బుక్లో రాసి అన్ని డిపార్ట్మెంట్లు రావాలి. ఆ ఫ్రంట్ చైర్లో దయ ఉంచి చెప్తున్నా, సభ్యులము ప్రతి ఒక్కరూ కూడా టైం ఈరోజు టైం వచ్చి ఇప్పుడు పదకొండు గంటలైంది. రెండు ఒకటిన్నర నుంచి మొత్తం కలిపి పన్నెండు పద్దెనిమిది ఇరవై ఉన్నాయి మొత్తం ఆఫీసులు. ఈ అన్ని ఆఫీసులు అందరి దగ్గర మనం మాట్లాడించుకోవాలి, ఎవరెవరు ఎంత డెవలప్ చేస్తున్నారని తెలుసుకోవాలి, మీరందరూ వినాలి. మనమే లేటుగా వస్తే పదకొండు గంటలకు మన సభ్యులు వస్తే, ఇది సర్పంచ్ లేటుగా వచ్చినా నో ప్రాబ్లం. మనకు కావాల్సింది మన సభ్యత్వము, సభ్యులు.
ఈవెన్ సార్ జెడ్పీటీసీ కూడా లేటుగా వచ్చినా నో ప్రాబ్లం. యాక్చువల్గా చెప్పేది వాళ్ళ గౌరవం వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ వాళ్ళు లేటుగా వచ్చినా ఎప్పుడైనా ఇన్వైట్ చేస్తాం. మీరు అనేది నాకు కంపల్సరీ. దయచేసి పాటించండి, మండల డెవలప్మెంట్కి తోడ్పడండి. నా రిక్వెస్ట్ సపరేట్గా మీకు నా నా రిక్వెస్ట్ చెప్తున్నాను. అట్లే ఈరోజు ఎలక్షన్ సంబంధంగా మన MPDO సౌభాగ్యమ్మ గారు
పత్రిక ముఖంగా కూడా నేను తెలియపరుస్తున్నాను. ఏంటంటే మొట్టమొదటి అంశం ఏంటంటే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఉత్తర్వులు ఏమైనా ఉన్నట్లయితే చదివి వినిపించమంటారు. మనకి ప్రభుత్వ ఉత్తర్వులు ఏ సబ్జెక్టులు అయితే మనము పాటిస్తున్నామో ఆ సబ్జెక్టుల క్యాస్ట్ సర్వే కావచ్చు, తర్వాత వచ్చి మన మెడికల్ డిపార్ట్మెంట్ హెల్త్ కార్డ్స్ కావచ్చు, ఈ సెల్ఫ్ కార్డ్స్ కావచ్చు, డిస్ట్రిబ్యూషన్స్, ఇవన్నీ కూడా మొత్తము మీ అందరికీ తెలుసు. వెల్ఫేర్ స్కీమ్స్ ప్రతి సెక్రటేరియట్లోనూ ప్రతి ఒక్కరు కూడా పనిచేయగలిగితే మనము జిల్లా అధికారుల దగ్గర మాట పడవలసినటువంటి అవసరం లేదని నేను సభకి సవినయంగా మనవి చేసుకుంటున్నాను. తర్వాత మాత్రమే ఇక్కడ వ్యవహరిస్తారు. అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి అధ్యక్షుల వరకే సర్వ హక్కులు ఉంటాయి. ఇది మర్చిపోకండి దయచేసి అధికారులకి నా మనవి. ముందు రోజుగా పర్మిషన్ తీసుకోమని పదే పదే చెప్తున్నా కూడా కొన్ని శాఖలు వినిపించుకోవటం లేదు. అంటే మనం మాటలతో చెప్తున్నాం అనేది కాదు. సర్పంచులు కానివ్వండి, గౌరవ ఎంపీటీసీ సభ్యులు కానివ్వండి, కోఆప్షన్ గారు సభ్యులు కానివ్వండి, ఈ విషయం ఎంతవరకు వచ్చింది, ఈ విషయం చెప్పి ఇంతకాలం అయింది, మీరేం చేస్తున్నారు అప్పుడు. కాబట్టి మరొకసారి చెప్తున్నాను, దయచేసి అందరూ కూడా అధికారులందరికీ కూడా నా మనవి, సెల్ ఫోన్లు మోగకుండా చూసుకోండి. మాట్లాడేటప్పుడు సవినయంగా మాట్లాడండి. సభ మర్యాదలు, సభా హక్కులు పాటించండి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.